ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/5/2024 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశుల వారి రోజువారి ఫలితాలను తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, దశమి, ఉదయం 11:20 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం అనగా ఉత్తర ఫల్గుని నక్షత్రం రాత్రి 12:19 వరకు ఉండి తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 5:45 నుంచి 7:28 వరకు, అమృత ఘడియలు సాయంకాలం 4:12 నుంచి 6 గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:37 వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:38 అవుతున్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సానుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. వస్తువాహన సౌలభ్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, అలాగే ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, వ్యాపార పరంగా కూడా అనుకూలవంతమైన శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సినిమా రంగ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోనూ టోకు వ్యాపారం చేసే వారికి లాభంగా ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగాలు. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. తప్పకుండా ఒక శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా లాభవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఇదంతా కూడా అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు కూడా సానుకూలవంతమైన శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, విదేశాలకు వెళ్లే నిమిత్తమై ప్రయత్నం చేయవచ్చును, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైన శుభయోగాలు, విదేశాల్లో స్వదేశంలో మంచి కళాశాలలో ప్రవేశం లభించే అవకాశం, లేదా అకాడమిక్ పరీక్షలు ఇప్పుడు ఉండవు కదా, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, ఇతరత్ర ఏమైనా ప్రైవేట్ కళాశాలలో ప్రవేశం కోసం కానీ రాస్తున్నటువంటి పరీక్షలు కానీ, లేదా ప్రవేశాల కోసం ప్రయత్నాలు కానీ లాభాన్ని కలిగించే అవకాశం. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. అలాగే విదేశాల్లో నూతన గృహయోగం కానీ, లేదా విదేశాల్లో ఏదైనా సంస్థకి అధ్యక్షుడిగా కార్యదర్శుడిగా నిలబడగలిగే అవకాశం, గెలవగలిగే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో స్థిరమైన నివాసము కోసం ప్రయత్న లాభాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. రైతన్నలకి మంచి అనుకూలవంతమైన పంటకు కావలసిన ఏర్పాట్లు చురుగ్గా సాగే అవకాశం. మంచి విత్తనాలు లభించడం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి తప్పకుండా అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. అలాగే ఇంట్లో కూడా ఏదైనా మంచి ఆనంద యోగాలు, వస్తువాహన సౌలభ్యం, ప్రశాంతత, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశాలు లాంటివి అనేకం పొందుకునేటువంటి శుభతరుణంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనవసరమైనటువంటి అత్యుత్సాహం నష్టాన్ని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా ఇబ్బందికర వాతావరణం, ఉద్యోగస్తులకి నష్టం, వైవాహిక జీవనంలో ఇబ్బందులు పడే అవకాశం, లేనిపోని అనవసరపు అనుమానాలు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం, ఇతరుల వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది. జుగుప్సాకరమైనటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ షేర్ చేసుకునే ప్రయత్నాన్ని చేయకండి, మంచిది కాదు. విలువైనటువంటి ఆభరణాలు కానీ డాక్యుమెంట్స్ కానీ దగ్గరగా ఉంచుకునే ప్రయత్నం చేయండి, లేదా ఇబ్బందులు పడే సూచనలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి విదేశాల్లో ఈవెంట్స్ అని చెప్పేసి మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు, అలాగే ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, ఈ బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేసేవారు ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్త. కొంతమంది ప్రభుత్వ అధికారులు న్యాయశాఖలోను లేదా విద్యా సంబంధ శాఖలో పనిచేసేవారు, వాణిజ్య పన్నుల శాఖలో పనిచేసేవారు కూడా నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ఆకస్మికమైనటువంటి రుగ్మతలు, అనారోగ్య సూచన. అలాగే పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాహన వేగాన్ని తగ్గించండి.
సమయపాలన ముఖ్యంగా ఉండాలి, చూసుకోండి. ఎందుకంటే విద్యార్థులు ఏవైనా పోటీ పరీక్షలు ఉన్నట్టయితే సమయపాలన లేకపోవడం వల్ల అనర్హత పొందే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేయకూడదు, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. లేనిపోని అనవసరపు సూచనలు సలహా తీసుకోకండి. మీ సొంత తల్లిదండ్రుల యొక్క సూచన సలహా మీకు శుభాన్ని కలిగిస్తుంది, లేదా ఇబ్బందులు పాలే అవకాశాలు కనబడుతున్నాయి, తగు జాగ్రత్తగా ఉండండి. అలాగే రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా ఉండబోతోంది. అలాగే వైద్యులకి ముఖ్యంగా ఈ రోగుల ద్వారా వచ్చేటువంటి అంటే రోగి బంధువులతో వచ్చేటువంటి ప్రమాదాలకు ఉన్న జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టంగా చెప్పబడుతోంది. అనవసరమైనటువంటి చికాకు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా ఇబ్బందులు, అపవాదులు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ఈరోజు మీరు శ్రీరామ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం. భగవద్గీతలో 6 నుంచి 9 అధ్యాయాలు చదవడం వల్ల మంచి శుభయోగాన్ని, ఆనందయోగాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఇదంతా కూడా అత్యంత ధనధాన్య నష్టాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. భగవంత్ ఆరాధన చేయడం వల్ల మీకు ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, నష్టాన్ని పొందుకుంటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా నష్టం ఎక్కువ కనబడుతుంది. అవమానాలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం 8:50 నుంచి 9:17 వరకు, తిరిగి 10:06 నుంచి 11:34 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 7, 9 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగం, రాజకీయ లబ్ధి, శాంతమైన వాతావరణం, ఆకస్మిక ధన ప్రాప్తి, విద్యార్థి విద్యార్థులకు లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, వ్యాపార పరంగా అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి లాభవంతమైన శుభ. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. అనుకున్నటువంటి ధనధాన్య కార్యసిద్ధి, వ్యవహార లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. అనుకున్నటువంటి కార్య సాఫల్యత పొందుకోగలిగే అవకాశాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకోగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలమైన శుభస్థితి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం, గౌరవాన్ని, మర్యాదని పొందుకునే శుభయోగం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాల విధంగా మాట తీరు చాలా అందరినీ ఆకట్టుకునేట్టుగా ఉంటుంది. ధైర్యము, స్థైర్యం బాగా ఉంటుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా శుభయోగాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య పనుల అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి శుభయోగాలు పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చును. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు, ధనయోగము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, ఆత్మీయులతో కలయిక, తప్పకుండా అనుకున్నటువంటి కార్యక్రమ సాఫల్యత పొందుకునే శుభతరుణంగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాల విధంగా ఉంది. ధైర్య సాహసవంతమైన కార్యక్రమాలు, మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం, కఠినమైనా సరే మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది, వ్యవహార లాభాలు ఉంటాయి, విద్యాభివృద్ధి బాగా ఉంటుంది, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు, బంధుమిత్రులతో సమాగం ఉంటుంది. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి బాగా కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా అనుకూలత. కళాకారుల, క్రీడాకారులకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందిన అవకాశాలు. భగవత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. తప్పకుండా అత్యుత్తమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. అనైతికమైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, దుష్టుల సావాసం, మద్యపాన సేవనం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకోవడం, పట్టుబడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. జాగ్రత్త. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కష్టకాలంగా చెప్పవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు, జ్యోతిష పండితులు నష్టంగా ఉంటుంది. రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది పడే అవకాశాలు, మద్యపాన సేవనం వల్ల వాహన ప్రమాదాన్ని పొందుకునే అవకాశం, విద్యార్థి విద్యార్థులకి విద్యా నష్టాన్ని పొందుకుంటారు. జాగ్రత్త. సమయపాలన ఉంటేనే మీరు పాస్ అవ్వడం కష్టంగా కనబడుతుంది. అలాంటిది అనవసరమైనటువంటి కార్యకలాపాల్లో మునిగి తేలుతూ పరీక్షల్ని గైర్హాజరవ్వడం వల్ల మీరు నష్టాన్ని పొందుకునే అవకాశాలు. పెద్దల మాట పెడచెవిన పెట్టి మీరు చేసేటువంటి తప్పుడు పనులు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. జుగుప్సాగైనటువంటి వీడియోలు, ఫోన్లు షేర్ చేసుకోవడం వల్ల నష్టాలు కనబడుతున్నాయి, జాగ్రత్త. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు మోసపోయే అవకాశం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తులు, జ్యోతిష్య పండితులకి ప్రమాదం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోనూ ఇబ్బందులు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట ముదుపు, ధనము పొదుపుగా చూసుకునే ప్రయత్నం చేస్తే మీకు శుభకరంగా ఉంటుంది, లేదా నష్టాలు పొందుకుంటారు. తప్పనిసరిగా మీరు లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం, వినాయకుడికి పూజ చేయడం వల్ల ప్రయోజనం. అలాగే భగవద్గీతలో మీరు 9 నుంచి 16 అధ్యాయాలు చదవడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 8:36 నుంచి 9:57 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆనందకరమైన సంపద, ప్రశాంతమైన జీవనం, వాక్చాతుర్యం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధిని పొందుకునే అవకాశం, నటీనటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఎక్కువగా ఉంటుంది. యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకుంటారు. దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి గౌరవం, ఆనందాన్ని పొందుకోవచ్చు. ధనయోగము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, విదేశీయానం. తప్పకుండా మీ మాట చెల్లుబాటేటువంటి శుభదినం. ఇలా అనేక రంగాల్లో మీకు ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. అనవసరమైనటువంటి మాటల్ని, ఒకళ్ళ మాటల్ని ఒకళ్ళకి మీరు ఇతరులకి పంపించే ప్రయత్నం చేయకండి, నష్టాన్ని పొందుకుంటారు. అంటే ఒకళ్ళు చెప్పిన మాటని ఇంకొకళ్ళకి దాన్ని చేరవేయడం వల్ల మీకు నష్టాన్ని పొందుకుంటారు, మీరు అవమానాలు పొందుకుంటారు. కళాకారులు, క్రీడాకారులు కానీ, సినిమా రంగ వ్యాపారం కానీ, రాజకీయ రంగంలో కానీ ఇబ్బందులు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి అత్యుత్సాహం వల్ల, అత్యాశ వల్ల నష్టాలు ఎక్కువగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారం, అలాగే తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలకు నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, నష్టం, వివాదాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కళాకారులు, క్రీడాకారులు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలు కూడా నష్టాలు, లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశాలు, పనికిమాల ప్రసంగాలు, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, ఉద్యోగ నష్టం, లంచాలు పుచ్చుకోవడం లాంటివి ఎక్కువ కనబడుతున్నాయి. కనుక ఈరోజు మొత్తం మీరు మౌనంగా ఉండడం, నక్తముగా ఉండడం మంచిదిగా చెప్పబడుతోంది. ఏ పని చేసినా మీకు ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో మాత్రమే ఆస్తి పంపకాల గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందడుగు వేయకూడదు. మరొక రోజు దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ రోజు మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా భగవద్గీత పారాయణం 8 నుంచి 16 అధ్యాయాలు చదవడం మీకు శుభాన్ని కలిగిస్తుంది. అలాగే తప్పనిసరిగా ఈరోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం, శ్రీ అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఇదంతా కూడా వ్యతిరేకమైన ఫలితాలు చెప్పబడుతోంది. వీరికి ఉదయం 9:11 నుంచి 10 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రశాంతమైన జీవనం, ఆనందకరమైనటువంటి వృత్తి ఉద్యోగాదుల లాభాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం, బంధుమిత్రులతో సమాగమం, ఆనందకరమైన సంపద, కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా వాటి వల్ల మీకు ఆనందాన్ని పొందుకునే అవకాశం, వైవాహిక జీవనానందం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, విద్యార్థులకి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపార లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ధనధాన్య వృద్ధి, వాహన యోగాన్ని పొందుకునే శుభయోగం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన ధనం ప్రాప్తించుకోవడం, ఈ వివాహ సంబంధమైనటువంటి అంటే మ్యాట్రిమోనియల్ వాటి నుంచి మీరు శుభవార్త వినేటువంటి అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. తప్పకుండా ఈరోజు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ధనధాన్య వృద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, సమస్తమైనటువంటి దుష్టులతో సహవాస నాశనం పొందుకోవచ్చును. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 1, 4 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు, రుగ్మతలు, అనారోగ్య సూచన, విద్యా ఉద్యోగ వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం చాలా ఎక్కువ కనబడుతుంది. నిర్మాతలు జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులకి అవమానాలు, రైతన్నలు నకిలీ విత్తనాల బెడద, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో నష్టాలు, అనుకోని ఆకస్మిక శత్రువుల బెడద, అనవసరంగా ఒంటరిగా బయటికి వెళ్ళకండి, ప్రమాదాలు కొని తెచ్చుకోకండి, మద్యపాన సేవన ప్రమాదం, ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగ భంగం కలిగే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి నష్టం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంటి పట్టున ఉండండి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి, తల్లిదండ్రులకి సేవ చేసే ప్రయత్నం చేయండి, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు చాలా ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. ఉదయం 10:32 నుంచి 11:07 వరకు, తిరిగి సాయంకాలం 5:13 నుంచి 6:02 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. తప్పకుండా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం 3 నుంచి 9 అధ్యాయాలు చదవండి. అలాగే తప్పకుండా ఈరోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవడం వల్ల ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. శుభమస్తు. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనయోగము, వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగలాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లెలకి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు. రాజకీయ రంగంలో అనుకూలత, అలాగే సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభకరంగా ఉండబోతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వైవాహిక జీవన సంబంధాలు పొందుకునేటువంటి అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. ఈరోజు మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇదంతా మీకు ఆనందకరమైన సంపదగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.